ప్రభునందు ప్రియ పరిశుద్ధ దేవుని కుమారులారా, దేవుని కుమార్తెలారా, యేసుక్రీస్తు ప్రశస్త హెచ్చింపు నామములో మీ అందరికీ వందనాలు, అలాగే దేవునికి స్తోత్రాలు. ప్రియులారా, ఎలా ఉన్నారు? బాగున్నారా? దేవునికి స్తోత్రం. మేము కూడా మీరు బాగా ఉన్నారని మేము తలుస్తున్నాం. అలాగే దేవుని కృప మహదైశ్వర్యాన్ని బట్టి మేము కూడా కులాసాగానే ఉన్నాం. ప్రియులారా, మరి మరొక అంశం ద్వారా దేవుడు మీ చేరుల్లోనికి రావటానికి మాకు గొప్ప ఆధిక్యతను అనుగ్రహించాడు. దాన్ని బట్టి దేవునికి మరొకసారి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. దేవునికి స్తోత్రం. ప్రియులారా, ఈరోజు మనము ఒక ప్రత్యేక అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం. ఒక ప్రత్యేక అంశాన్ని గురించి మనం నేర్చుకుందాం. ఏంటి ఈ ప్రత్యేక అంశము అనేసి మనం పరిశీలన చేసుకుంటే, మట్టల ఆదివారము, మట్టల ఆదివారం దీని దీని దీనికి సంబంధించిన మెయిన్ టైటిల్ ఏంటంటే క్రీస్తు రాజ్య పట్టాభిషేకము. సందర్భమేమో మట్టలాదివారం, అంశమేమో క్రీస్తు రాజ్య పట్టాభిషేకము. ఏంటది? క్రీస్తు రాజ్య పట్టాభిషేకము. ప్రియులరా, చాలా జాగ్రత్తగా మనం ఆలోచించు పరిశీలన చేయవలసిన అవసరం ఉంది. చాలా జాగ్రత్తగా వినండి, అర్థం చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. మేము ఎవరిని కూడా ఎవరి మనోభావాల్ని కించపడటానికి మరి తప్పు పట్టడానికి మేము ప్రయత్నం చేయట్లా. బైబిల్ ఏం చెప్తుంది, బైబిల్లో ఏముంది, బైబిల్ని బట్టి మనం మా ఎలా అర్థం చేసుకోవాలి అనే సంగతిని మీకు తెలియపరచడానికి మేము ముందుకు వచ్చాం. ప్రియులరా, అయితే యేసుక్రీస్తు వారు మరి మట్టల ఆదివారమున గాడిద పిల్లను ఎక్కి ఎక్కాడు. అయితే ఎందుకు ఎక్కాడు, గాడిద పిల్లను ఎక్కాడు, ఎందుకు ఎక్కాడు అనే అంశాన్ని గురించి మనం చాలా జాగ్రత్తగా పరిశీలన చేద్దాం. అయితే ప్రియులరా, యేసుక్రీస్తు తన మరణానికి ముందు యెరూషలేములో చివరిసారిగా ప్రవేశించాడు. అయితే ఈస్టర్ సండేకి ముందు వచ్చే ఆదివారమే మట్టల ఆదివారము అని అంటారు. దా దీన్నే ప్లాస్ ప్లామ్ సండే అని కూడా అంటారు. అయితే ప్రియులారా, ఒకసారి ఆలోచించండి. యేసుక్రీస్తు వారు గాడిదను ఎక్కి యెరూషలేముకు రావడాన్ని గురించి ఈ లోక సంబంధంగా మనం ఆలోచించాలా, లేక దైవికంగా ఆలోచించాలా, దైవ సంబంధంగా ఆలోచించాలా, మరి ఆత్మ సంబంధంగా ఆలోచించాలా? మరి ఒకసారి మనం మన మనం పరిశీలన చేసుకోవాల్సిన అవసరం ఉంది. యేసుక్రీస్తు గాడిద ఎక్కి గాడిదను యేసుక్రీస్తు గాడిద పిల్లని ఎక్కి యెరూషలేములో వచ్చుటలో మరి ఎవరికిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుటలో ఒక భాగము, ఎవరికిచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చుటలో ఒక భాగముగా యేసుక్రీస్తు వారు గాడిద పిల్లని ఎక్కి యెరూషలేములోకి వచ్చాడు. అయితే రెండోది ఏంటంటే ఎవరి ద్వారా ప్రవచించబడిన ప్రవచన ప్రవచనాలను నెరవేర్చటానికి మరి యేసుక్రీస్తు వారు గాడిద పిల్లని ఎక్కి ఈ లో ఎక్కి గాడిద పిల్లని ఎక్కాడు, యెరూషలేముకి వచ్చాడు. మరి ఇది ఈ సంగతులు మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా, అవసరం ఉంది ప్రియులారా. మరి ఒకసారి మనం పరిశీలన చేస్తే యేసుక్రీస్తు వారు గాడిద పిల్లని ఎక్కాడు అనే అంటే గాడిద ఎందుకు ఎక్కాడు అనే మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది ప్రియులారా. ఒకసారి ఆలోచించండి. మత్తయి సువార్తలో ఇరవై ఒకటవ అధ్యాయంలో ఒకటి నుంచి పదకొండవ వచనంలో వ్రాయబడినటువంటి సంగతులు ఏ ప్రవక్త ద్వారా పలకబడిన ప్రవచనాల నెరవేర్పుగా జరిగినవి? ఒకసారి ఆలోచించింది ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఏ ప్రవక్త ప్రవచనాల నెరవేర్పుగా యేసుక్రీస్తు వారు మరి గాడిద పిల్లని యెరూషలేముకు రావాల్సి వచ్చింది? ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. చూద్దాం ప్రియులారా, మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయంలో ఒకటి రెండు వచనాలు చూసుకుంటూ వెళ్దాం. ఒకటి రెండు వచనాలు, ఆ తర్వాత తర్వాత వచనాలు అలా చూసుకుంటూ వెళ్దాం. ముఖ్యంగా ప్రియులారా ఒకసారి ఆలోచించేయండి. ఇక్కడ మనం పరిశీలన చేస్తే మొదటి వచనంలో తర్వాత యెరూషలేమునకు సమీపించిన సమీపించి ఒలీవ కొండ దగ్గరకు ఉన్న బెత్సగే బెత్సగేకు వచ్చినప్పుడు యేసు తన శిష్యులను చూచి, శిష్యుల్లో ఇద్దరిని చూచి, మీ మీ యొద్దనున్న మీ ఎదుటనున్న గ్రామమునకు వెళ్ళుడి, వెళ్ళగానే కట్టబడి ఉన్న ఒక గాడిదయు దాని దానితోనున్న ఒక గాడిద పిల్లయు మీకు కనపడును, వాటిని విప్పి నా యొద్దకు తీసుకుని రండి అని చెప్పాడు. అలాగే మూడు నాలుగు వచనాల్లో మత్తయి సువార్త ఇరవై ఒకటో అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో ఇంకా చెప్తా ఉన్నాడు యేసుక్రీస్తు శిష్యులకి, ఎవడైనాను మీతో ఏమైనాను అడిగిన ఎడల అవి ప్రభువునకు కావలసి ఉన్నవని చెప్పవలెను, వెంటనే అతడు వాటిని తోలిపెట్టునని వారితో చెప్పి వారిని పంపివేసెను. ప్రవక్త వలన చెప్పబడినది నెరవేరినట్లు ఇది జరిగెను అనేసి మరి మత్తయి మత్తయ్య గారు రాస్తున్నారు. ప్రవక్త వలన నెరవేరిన చెప్పబడినవి ఈ చెప్పబడినది నెరవేరినట్టు ఇది జరిగిందంట. ఏ ప్రవక్త ద్వారా చెప్పబడినవి మరి నెరవేరింది, ఇవి మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. మత్తయి సువార్త ఇరవై ఒకటి ఐదో వచనంలో ఆ ప్రవక్త పలికిన మాటల్ని ఇక్కడ చెప్తా ఉన్నాడు. ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను, భారవాహిక పశువు పిల్లను, చిన్న గాడిద గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుతున్నాడని సీయోను కుమారితో చెప్పుడి అనే అనునది అనేసి ఇక్కడ ఆ ప్రవక్త పలికిన మాటలు ఏంటి? ఇదిగో నీ రాజు సాత్వికుడై గాడిదను భారవాహిక పశువు పిల్ల అయిన చిన్న గాడిదను ఎక్కి నీ యొద్దకు వచ్చుతున్నాడని సీయోను కుమారితో చెప్పుము అనేది ఒక ప్రవచనం. ఈ ప్రవచనము గురించి మనం ఒకసారి ఆలోచన చేస్తే ఇది ఎవరి ద్వారా ప్రవచించబడింది అంటే ఇశ్రాయేలీలు ఎవరి ద్వారా ప్రవచించబడిన ప్రవచించబడింది, ఎవరి ద్వారా మరి ప్రవ ప్రవచించటం ద్వారా ఇశ్రాయేలీకి ఈ సంగతి తెలియపరచబడింది అనేసి మనం పరిశీలన చేస్తే ఇది జెకర్యా ప్రవక్త ద్వారా ప్రవచింపజేసినటువంటి ప్రవచింపజేసి ఇశ్రాయేలీకి తెలియపరిచాడు దేవుడు. సుమారు క్రీస్తు పూర్వము ఐదు వందల సంవత్సరాలలో క్రీస్తు రాజ్య పట్టాభిషేకాన్ని గురించి ప్రవక్త అయినటువంటి జెకర్యా ద్వారా దేవుడు తెలియపరిచాడు. ఈ మాటలు జెకర్యా గ్రంథంలో ఎక్కడున్నాయి అనేసి మనం పరిశీలన చేస్తే జెకర్యా గ్రంథము తొమ్మిదో అధ్యాయము తొమ్మిదో వచనములో అక్కడ రాయబడిన మాటను చూస్తే, సీయోను నివాసులారా బహుగా సంతోషించుడి, యెరూషలేము నివాసులారా ఉల్లాసముగా ఉండుడి, నీ రాజు నీతిపరుడును రక్షణ గలవాడును దీనుడునై గాడిదను గాడిద పిల్లను ఎక్కి నీ యొద్దకు వచ్చుతున్నాడు అనేసి ఇక్కడ మరి జెకర్యా ద్వారా ప్రవచించబడినటువంటి ప్రవచనాన్ని మనం చూస్తూ ఉన్నాం. ప్రియులారా, మరి మా శిష్యుల్ని మరి పంపించాడు కదా, మరి శిష్యులు వెళ్ళి ఏం చేశారు అనేసి మనం చూద్దాం. శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము చేశారు అనేసి మనం చూస్తూ ఉన్నాం లేఖనాన్ని బట్టి. ఎక్కడ ఏంటి అనేసి మనం చూస్తే మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయం ఆరు ఏడు వచనాల్లో శిష్యులు వెళ్ళి యేసు తమకు ఆజ్ఞాపించిన ప్రకారము ఆ గాడిదను దాని పిల్లను తోలుకుని వచ్చి వాటి మీద తమ బట్టలు వేయగా ఆయన బట్టల మీద కూర్చుండెను. చాలా జాగ్రత్తగా పరిశీలన చేయ చేయవలసిన అవసరం ఉంది. గాడిదను దాని పిల్లను తోలుకుని వచ్చి వాటి మీద తమ బట్టలను వేసి ఆయన బట్టల మీద కూర్చుండెను. బట్టలు వేశారంటే బట్టల మీద కూర్చున్నాడు. అలాగే మత్తయి సువార్తలో ఇరవై ఒకటో అధ్యాయం ఎనిమిది తొమ్మిది వచనాల్లో కూడా మనం చూస్తే జన సమూహములోను అనేక అనేకులు తమ బట్టలను దారి పొడుగున పరిచిరి, కొందరు చెట్ల కొమ్మలను నరికి దారి పొడుగున పరిచిరి. జన సమూహముల్లో ఆయనకు ముందు వెళుతున్న వారును వెనక వచ్చుతున్న వారును దావీదు కుమారునికి జయము, ప్రభు పేరిట వచ్చేవాడు స్తుతించబడుగాక, సర్వోన్నతమైన స్థలములలో జయము అని కేకలు వే వేసిరి. చూడండి ప్రియులారా, ఇదంతా మనం పరిశీలన చేస్తే జెకర్యా గారు ప్రవచించిన ప్రవచనాల నెరవేర్పుగా యేసుక్రీస్తు వారు గాడిద పిల్లను ఎక్కి యెరూషలేములోనికి ప్రవేశిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అయితే ప్రియులారా, ప్రశ్న, జెకర్యా ప్రవచన నెరవేర్పులో యేసుక్రీస్తు జీవితంలో ఏమి జరిగింది, ఇది మనకి ముఖ్యము. జెకర్యా ప్రవచించిన ప్రవచనాల నెరవేర్పులో యేసుక్రీస్తు జీవితంలో ఏం జరిగిందంటే జవాబు దానికి జెకర్యా ప్రవచన నెరవేర్పులో యేసుక్రీస్తులో ఒక మహోన్నతమైనటువంటి కార్యక్రమము జరిగింది. ఇంకా మనం చూస్తే అది ఏమిటంటే, ఏం జరిగిందంటే క్రీస్తు రాజ్య పట్టాభిషేకం అనేది జరిగింది. క్రీస్తును రాజుగా అభిషేకించటం అనేది జరిగింది. ఎంత గొప్ప అద్భుతమైనటువంటి కార్యము. ఒకసారి ఆలోచించండి. దేవుని సంకల్పము నెరవేర్పులో ఒక భాగము. దేవుడు భూమి మీద తన రాజ్యాన్ని పునఃస్థితి స్థాపన చే చేసేటటువంటి కార్యక్రమంలో దేవుడు ప్రవక్త ద్వారా ప్రవచింపచేశాడు. ప్రవచింపచేసి చేసి యేసు క్రీ యేసుక్రీస్తుని పంపించాడు. క్రీ పంపించబడినటువంటి ఆ క్రీస్తు వారు గాడిద పిల్లనెక్కి యెరూషలేములోనికి ప్రవేశించేటటువంటి పరిస్థితి. అయితే ఆ రోజు ఏం జరిగింది అనేది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రియులారా, చాలామంది యేసుక్రీస్తు గాడిద పిల్లని ఎక్కాడు అని అంటే గాడిద కోసము, మరి సంఘంలో ఉన్న వాళ్ళ కోసము చెప్తున్నారు. సంఘంలో ఉన్న వాళ్ళు మీరు ఏ గాడిదలు, అడ్డగాడిదలా, ఆ గాడిదలా, యేసును మోస్తున్నారా, అది చేస్తున్నారా, ఇది చేస్తున్నారా అని రకరకాలుగా ఆ గాడిద కోసం ఆలోచిస్తున్నారు. కానీ యేసుక్రీస్తు మరి గాడిద పిల్లని ఎక్కి యెరూషలేములోనికి ప్రవేశించటంలో మరి ఆ ప్రవేశించే ఆ సందర్భంలో మరి ఆ గాడిద పిల్ల మీద బట్టలు పరచడం, ఆ బట్టల మీద ఆయన కూర్చుంటం, మరి దారి పొడుగునా తమ బట్టలను వేయటం, మరి ఆ ఒలివ కొమ్మలను చెట్ చెట్లను నరికి మరి దారిలో వేయటం, ఇవన్నీ కూడా మనం చూస్తుంటే ఇవన్నీ కూడా మరి ఏంటి అసలు ఎందుకు చేయవలసి వచ్చింది? మరి వాళ్ళు ఆ కాలంలో ఎందుకు చేశారు, ఎందుకు చేయాల్సి వచ్చింది? ఆ రోజు యేసుక్రీస్తు జీవితంలో ఏం జరిగింది అని అంటే క్రీస్తు రాజ్య పట్టాభిషేకము అనే కార్యక్రమం అనేది అద్భుతమైనటువంటి కార్యక్రమం జరిగింది. కానీ ప్రియులారా, మరి నేటి కాలంలో కూడా మరి అనేక మంది మట్టలు మరి ఏది ఈత మట్టలను పట్టుకుని మరి ఆ రోడ్ల వెంబడి తిరుగుతూ ఉన్నారు. ఎందుకు తిరుగుతున్నారు? సందర్భం ఏంటి? ఏ సందర్భము? ఒకసారి ఆలోచించండి. ఆ రోజు మనం యేసుక్రీస్తు గాడిద పిల్లని ఎక్కటానికి జెకర్యా ప్రవచన నెరవేర్పులో లో ఒక భాగం అది, అది దేవుని సంకల్పం నెరవేర్చడంలో ఒక భాగం. ఈరోజు సాతాను మనల్ని రోడ్లెంబడి తిప్పుతున్నాడు. చిన్నపిల్లల్ని వరుసలో చిన్నపిల్లల కానించి పెద్దవారి వరకు ఏదో ఒక పువ్వులు కానీ లేకపోతే కొమ్మలు కానీ రెమ్మలు కానీ పట్టుకుని రోడ్లెంబడి తిప్పుతున్నాడు సాతాను కూడా మనల్ని. ఎందుకు తిరుగుతున్నారు, ఎందుకు తిరుగుతున్నారు వాళ్ళకి తెలియదు, తిరిగే వాళ్ళకి తెలియదు, తిప్పే వాళ్ళకి కూడా తెలియనటువంటి పరిస్థితి. అయితే యేసుక్రీస్తు జీవితంలో ఆ రోజు ఎందుకు జరిగింది?
ఒలివ కొమ్మల్ని మరి దారి పొడుగునటం, మరి బట్టలు దారి పరవటం, ఇవన్నీ ఎందుకు జరిగినాయి, ఈ సందర్భాలన్నీ ఎందుకు జరిగినాయి అనేసి మనం పరిశీలన చేస్తే క్రీస్తు రాజ్య పట్టాభిషేకము అనేటటువంటి ఒక మహోన్నతమైనటువంటి దేవుని సంకల్పాన్ని సంకల్పము నెరవేర్చే భాగము, ప్రవచనంలో ప్రవ ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పు జరిగేటటువంటి సందర్భము. మీరు ఏ ప్రవక్తల ప్రవచనాల నెరవేర్చడం కోసం మరి రోడ్లెంబడి తిరుగుతున్నారు, ఊరేగిస్తున్నారు? ఒకసారి ఆలోచించండి ప్రియులారా, ఒకసారి ఆలోచించండి ప్రియులారా. మరి ఎవరికి ఇచ్చిన వాగ్దానము నెరవేర్చడానికి దేవుడు జెకర్యా ద్వారా ఈ సంగతి తెలియపరిచాడు. ఇది మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు బైబిల్లో ఉన్న సంగతులను పక్కన పెట్టేసి సాతానుగాడు మనల్ని మభ్యపెట్టేసి బైబిల్లో లేని సంగతుల్ని, బైబిల్లో చెప్పని సంగతుల్ని మరి మనతో చేపిస్తూ ఉన్నటువంటి పరిస్థితి. అదే గొప్ప భక్తి, గొప్ప క్రైస్తవుడిని, గొప్ప భక్తి గలవాడిని అని మన భ్రమపరిచేసి మన తిప్పుతూ ఉన్నాడు రోడ్లెంబట. ఒకసారి ఆలోచించండి. ఒకసారి మనం చేసే పని లేఖన లేఖన లేఖనంలో ఏ ప్రవచన నెరవేర్పుగా మనం చేస్తున్నాము ఈరోజు? ఈరోజు దేవుడు చెప్పాడా మన తిరగమని? యేసుక్రీస్తు చెప్పాడా మన తిరగమని? మరి అపోస్తులు తిరిగారా? అలా ఖర్జూర మట్టలు కానీ లేకపోతే ఒలివ కొమ్మలు కానీ ఇవన్నీ పట్టుకుని తిరిగారా రోడ్లెంబట? తిరగలేదు కదా. మరి అపోస్తులు కానీ మనకేమన్నా చట్టములు మనకేమన్నా వచ్చారా, మీరు ఇలా తిరగాలి ఇలా చేయాలని? ఏమి లేదు ప్రియులారా, ఏం లేదు. ఆ రోజు జరిగినాయి అంటే ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పు. దేవుడు తన సంకల్పాన్ని సంకల్పాన్ని నెరవేర్చడానికి దేవుడు యేసుక్రీస్తు వారిని లోకానికి పంపించాడు. ఏంటి సంకల్పం అంటే, భూమి మీద దేవుడు తన రాజ్యాన్ని పునఃస్థితి స్థాపన చేసే భాగంలో దేవు యేసుక్రీస్తుని లోకానికి పంపించి యేసుక్రీస్తుని గురించినటువంటి ప్రవచనాల్ని ప్రవచింపచేశాడు. ఆ ప్రవచనాల నెరవేర్పుగానే యేసుక్రీస్తు మరి గాడిద పిల్లనెక్కి యెరూషలేములోనికి ప్రవేశించాడు. అసలు ఎందుకు గాడిద పిల్లనెక్కి యెరూషలేములకు ప్రవేశించవలసిన అవసరం ఉంది అనేసి మనం ఒకసారి మనం ఆలోచించేస్తే, ఎవరికి ఇవ్వబడినటువంటి వాగ్దాన నెర వాగ్దానాన్ని నెరవేర్చడానికి దేవుడు జెకర్యా ద్వారా ఈ సంగతి తెలియపరిచాడు. ఇది మరి ఆలోచించుకోవాలి. ఎవరి ద్వారా ఎవరికి ఇవ్వబడినటువంటి వాగ్దానము వాగ్దానము నెరవేర్ నెరవేర్చబడటానికి, ఎవరికి ఇవ్వబడిన వాగ్దానము నెరవేర్చబడటానికి దేవుడు యేసుక్రీస్తుని లోకానికి పంపించాడు.
మరి ఎవరికి ఎవరికి ఇవ్వబడిన వాగ్దానం నెరవేర్చడానికి మరి జెకర్యా ద్వారా ప్రవచింప చేశాడు. ఇవన్నీ మనం తెలుసుకోవాలి. మనం ఏదో ఆ కొమ్మలో అవి పట్టుకుని రోడ్డు వెంబడి తిరగటం కాదు, దానివల్ల మనకేమీ బుడ్డ పైసా లాభం లేదు. మనం బైబిల్లో ఉన్నది చేయాలి. బైబిల్లో మనకి మన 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 మనకి చెప్పింది చేయాలి. మనము ఏం చేయాలి అనేది బైబిల్లో ఏముందో అది తెలుసుకుని వాటిని చేస్తానికి మనం ప్రయత్నం చేయాలి. లేకపోతే చాలా ప్రమాదము. కాబట్టి ప్రియులారా ఒకసారి ఆలోచించండి. అయితే దేవుడు దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దాన నెర వాగ్దానము నెరవేర్చు భాగంలోనే జెకర్యా ద్వారా ఈ సంగతి తెలియపరిచాడు. జెకర్యా ఎందుకు ప్రవచించాడంటే, దావీ జెకర్యా ద్వారా ఎందుకు ప్రవచింపజేశాడు, ఎందుకు తెలియపరిచాడంటే దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దానము నెరవేర్పులో భాగమే. అయితే ప్రియులారా, దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటి? దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దానం ఏంటి? దాన్ని లేఖనాల్లో మనం చూద్దాం. సమూయేలు గ్రంథము రెండవ సమూయేలు గ్రంథంలో ఏడో అధ్యాయము పదహారవ వచనంలో అక్కడ రాయబడిన మాటల మనం పరిశీలన చేస్తే, నీ మట్టుకు దేవుడు దావీదుతో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడు? నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును స్థిరమగును, నీ సింహాసనము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరమగును అనేసి దేవుడు దావీదుకి వాగ్దానం చేశాడు. దావీదుకి వాగ్దానం చేశాడు, నీ మట్టుకు నీ రాజ్యాన్ని నీ నీ సంతానం, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సంతానము నీ రాజ్యము నిత్యము స్థిరమగును అంటాడు. నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును. చూడండి, నిత్యము స్థిరపరచబడేటటువంటి దావీదు యొక్క సంతానం ఎవరు? ఒకసారి ఆలోచన. దావీదుకు వాగ్దానం చేశాడు. ఎవరు అంటే ఆ సంతానము యేసుక్రీస్తు. ఆ సంతానం యేసుక్రీస్తు. దేవుడు యెష్షయి కుమారుడైన దావీదుకి ఇచ్చినటువంటి వాగ్దానము, నీ మట్టుకు నీ సంతానమును నీ రాజ్యమును నిత్యము స్థిరమగును, నీ సింహాసనము నిత్యము స్థిరపరచబడును అనేసి చెప్పాడు కదా. అయితే దేవుడు దావీదుకి చేసిన వాగ్దానము అనేది ఈ రాజ్యము సింహాసనము అనేది లౌకికమైనదా, భౌతికమైనదా, ప్రకృతి సంబంధమైనదా, ఈ లోక సంబంధమైనదా అంటే కాదు ప్రియులారా, కాదు ప్రియులారా. నిత్యము స్థిరపడే రాజ్యము అంటాడు. అదే దేవుని రాజ్యము, అదే పరలోక రాజ్యము. ఆ రాజ్యానికి రాజు యేసుక్రీస్తు. ఆ దేవుని రాజ్యమును భూమి మీద పునఃస్థితి స్థాపన చేయటానికి వచ్చిన వాడే యేసుక్రీస్తు. దావీదు దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దాన సంతానమే యేసుక్రీస్తు. ఎలా చెప్పగలం? దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దాన సంతానమే యేసుక్రీస్తు అంటే దేవుడే తెలియపరిచాడు, దేవుడే తెలియపరిచాడు, లేఖనాల్లో ఉంది. అందుకే అందుకే దేవుడు గాబ్రియేలను దేవదూత ద్వారా కన్య మరియకు తెలియపరిచాడు. పంపించే ముందు పంపించే ముందు దావీదుకి చేసిన వాగ్దాన నెరవేర్పుగా కన్య మరియ ద్వారా మరి తన కుమారుణ్ణి ఈ లోకానికి పంపించేటటువంటి పరిస్థితి చూద్దాం ప్రియులరా. లూకా సువార్తలో ఒకటో అధ్యాయంలో ఇరవై ఆరో వచనము నుండి ముప్పై మూడవ వచనం వరకు మనం చదువుకుంటే, ఆరవ నెలలో గాబ్రియేలను దేవదూత గలీలేలోని నజరేతను ఊరిలో దావీదు వంశస్థుడైన యోసేపును ఒక పురుషునికి ప్రదానము చేయబడెను చే ప్రదానము చేయబడిన కన్యక యొద్దకు దేవుని చేత పంపబడెను. చూడండి, దేవుని చేత పంపబడ్డాడు దేవదూత. ఆ కన్యక పేరు ఏంటి? మరియా అంటాడు. ఏం జరిగింది? ఆ దూత లోపలకు వచ్చి ఆమెను చూచి, దయాప్రాప్తురాలా, నీకు శుభము, ప్రభువు నీకు తోడై ఉన్నాడని చెప్పెను. ఇరవై తొమ్మిదవ వచనం, ఆమె ఆ మాటకు బహుగా తొందరపడి ఈ శుభవచనమేమిటో అని ఆలోచించుకొనుచుండగా, ముప్పై వచనం చూస్తే దూత, మరియా భయపడకుము, నీవు కృపనొందితివి, ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును. ప్రభు అయిన దేవుడు. చూడండి, ఇక్కడ ఆన్సర్ వచ్చేస్తుంది. దావీ దావీదు దేవుడు దావీదుకి చేసిన వాగ్దాన సంతానము ఎవరు అంటే యేసుక్రీస్తు. దానికి ఆన్సర్ వస్తుంది, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును. ఎవరికి ఇస్తాడు? దావీదు సింహాసనాన్ని ఎవరికి ఇస్తాడు? పుట్టబోయేటటువంటి శిశువుకి, కుమారునికి. ఆ ఇదిగో నీవు గర్భము ధరించి కుమారుని కని ఆయనకి యేసు అని పేరు పెట్టుదువు, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడను. సర్వోన్నతుని కుమారుడు ఆయన ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడు. తండ్రి అయిన దావీదు సింహాసనాన్ని ఆయనకి ఇస్తాడు. అంటే దా దేవుడు దావీదుకి చేసిన వాగ్దాన నెరవేర్పు నెరవేర్పుగా యేసుక్రీస్తు ఈ లోకానికి మరియ గర్భం ద్వారా వస్తున్నాడు. అంటే దావీదుకి చేసిన వాగ్దాన నెరవేర్పే యేసుక్రీస్తు వాగ్దానం ఎవ ఎవరి గురించి వాగ్దానం చేశాడు దావీదుకి? యేసుక్రీస్తుని గురించి. ముప్పై రెండవ వచనం ప్రియులరా, ఆయన గొప్పవాడే సర్వోన్నతుని కుమారుడు అనబడును, ప్రభు అయిన దేవుడు ఆయన తండ్రి అయిన దావీదు సింహాసనమును ఆయనకిచ్చును, ఆయన యాకోబు వంశస్థులను యుగ యుగములు ఏలును, ఆయన అంతము ఆయన రాజ్యము అంతము లేనిదే ఉండెను. యుగ యుగములు ఏలేటటువంటి రాజ్యము అంటే అంతము లేని రాజ్యము పరిపాలించటానికి నీ గర్భములో మా ద్వారా ఒక శిశువు ఈ లోకానికి రాబోతున్నాడు. ఆయన ఎవరు అంటే ఆయన ప్రభు అయిన యేసు, యేసు క్రీస్తు. ప్రియులారా ఒకసారి ఆలోచించేయండి. అందుకనే యేసు ఏ ఏమన్నాడు? యేసు ఈ లోకంలో జీవించిన కాలంలో ఏమన్నాడు? పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని చెప్పిన. అంటే దేవుని రాజ్యాన్ని భూమి మీద పునఃస్థితి స్థాపన. దేవుని రాజ్యాన్ని భూమి మీద స్థాపించింది ఎప్పుడు అంటే ఆదామవ్వల ద్వారా. ఆదామవ్వల ద్వారా దేవుని రాజ్యము స్థాపించబడితే అనతి కాలంలోనే దేవుని రాజ్యము పతనమైపోయింది. దేవుని ఆజ్ఞను అతిక్రమించారు. అతిక్రమించడం ద్వారా దేవుని రాజ్యం పతనమైంది. అప్పటి నుంచి కూడా దేవుడు తన రాజ్యాన్ని పునఃస్థితి స్థాపన చేసే భాగంలో వాగ్దానం చేసేటటువంటి దావీదు అబ్రహాముకు వాగ్దానం చేశాడు, అలాగే దావీదుకు కూడా వాగ్దానం చేశాడు ప్రియులారా. అందుకనే యేసుక్రీస్తు ఏ ఏం చెప్తున్నాడు? పరలోక రాజ్యము సమీపించి, మత్తయి సువార్త నాలుగు పదిహేడులో చూస్తే, అప్పటి నుండి యేసు పరలోక రాజ్యము సమీపించి ఉన్నది కనుక మారు మనసు పొందుడని ప్రకటించుట మొదలుపెట్టాడు. అలాగే అందుకనే యేసుక్రీస్తు నీ రాజ్యము వచ్చునుగాక, నీ చిత్తము పరలోకమందు నెరవేరినట్లు భూమి మీద నెరవేరునుగాక అని తన శిష్యులకు ప్రార్థన చేయమని నేర్పించినటువంటి వచనము బైబిల్లో ఉంది. మత్తయి సువార్త ఆరో అధ్యాయము పదో వచనంలో ఈ మాటలు రాయబడి ఉన్నాయి ప్రియులారా. అలాగే పిలాతు నీవు రాజువా అని యేసును అడిగినప్పుడు యేసు ఏమంటున్నాడు? నీవన్నట్టు నేను రాజునే అని సమాధానం ఇచ్చాడు. నువ్వు అన్నట్టు నేను రాజునే అని చెప్తా ఉన్నాడు. అలాగే ప్రియులారా, యోహాను సువార్తలో పద్దెనిమిదో అధ్యాయం పదిహేడవ వచనంలో అందుకు పిలాతు నీవు రాజువా అని ఆయన అడుగ్గా యేసు నీవు అన్నట్టు నేను రాజునే అని చెప్పినటువంటి సందర్భం అక్కడ ఉంది. ఇంకా మనం పరిశీలన చేసుకుంటే ప్రియులరా, మరి ఇదంతా మనం పరిశీలన అంటే దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు. వాగ్దానం చేసినటువంటి దేవుడు జెకర్యా ద్వారా ప్రవచింపజేసి తెలియపరిచాడు, ప్రవచింపజేశాడు. అయితే ప్రియులరా ఒకసారి ఆలోచించి ఆలోచించేయండి. మరి ప్రవచింపజేసి పంపించినప్పుడు మరి ఆ యేసుక్రీస్తుని గాడిద పిల్ల మీద ఎందుకు ఎక్కించాలి? గాడిద పిల్ల ఏ గుర్రం పిల్ల లేదా, లేకపోతే ఇంకొక పిల్ల లేదా, ఇంకొకటి లేదా వాహనం, గాడిద పిల్లని ఎందుకు ఎక్కించాలి? అలాగే బట్టలు గాడిద పిల్ల మీద బట్టలు ఎందుకు పరవాలి? అలాగే దారి పొడుగున బట్టలు ఎందుకు పరవాలి? అలాగే మనం పరిశీలన చేస్తే కొమ్మలు, ఒలివ కొమ్మలు ఇవన్నీ మరి చెట్టు కొమ్మలు తెచ్చి ఎందుకు వేయాలి దారి దారి పొడుగున? అలాగే ముందు వెళుతున్నవారు వెనక వస్తున్నవారు జయము ప్రభు పేరిట వచ్చు వాడు జయము, వచ్చుతున్న మన తండ్రి అయిన దావీదు రాజ్యము స్తుతించబడుగాక అని ఎందుకు చెప్పవలసి వచ్చింది? ఇది మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఆ రోజు ఏం జరిగింది అనేది మనకు అర్థం కావట్లేదు. అర్థం కాకుండా ఈరోజు మనం చూస్తుంటే ఎన్నో రకాలైనటువంటి అసత్య బోధలు లోకంలోనికి సాతాను ప్రవేశపెట్టేస్తూ ఉన్నాడు. ఒక గంభీరమైనటువంటి కార్యము, ఒక దేవుని సంకల్పము నెరవేర్చే భాగంలో మరి యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చాడు. ఈ లోకానికి వచ్చిన యేసుక్రీస్తు ప్రవక్తల ప్రవచనాల నెరవేర్పుగా గాడిద పిల్లనికి యెరూషలేములోనికి రావటం అనేది జరిగింది. అయితే ఒకసారి ఆలోచించండి, ఎందుకు యేసుక్రీస్తు జీవితంలో ఈ సంఘటనలు జరిగినాయి? గాడిద పిల్లలు ఎక్కటం, కింద బట్టలు పరవటం, ఒలివ కొమ్మలు కానీ ముందు ముందు వెళ్తున్నారు, వెనక వస్తున్న వారు, వీళ్ళు గొల్లు చేయటం ఏంటి, వీళ్ళు అరవటం ఏంటి, దావీదు కుమారుడు జయమని అరవటం ఏంటి? ఇదంతా మనం పరిశీలన చేస్తే ప్రియులారా చాలా జాగ్రత్తగా ఆలోచించండి. ఒక వ్యక్తి ఇశ్రాయేలీల్లో ఒక వ్యక్తిని రాజుగా పట్టాభిషేకము చేసినప్పుడు ఏ పద్ధతులను అనుసరించేవారు, ఇది మనం ఆలోచించాలి. ఇక్కడ వరకు ఎవరు రావట్లేదు. ఇప్పుడు వరకు మన చాలా మంది ప్రసంగాలని గమనించాను, కానీ ఇక్కడ ఇక్కడ నుంచుంటలేదు. అసలు ఇశ్రాయేలీల్లో ఒక వ్యక్తిని పట్టాభిషేకం చేసినప్పుడు ఏ ఏ పద్ధతులను అనుసరించేవాళ్ళు, అవే పద్ధతులు క్రీస్తు జీవితంలో ఆ రోజు జరిగినవా అనేసి మనం ఒక ప్రశ్న మనం వేసుకోవాల్సిన అవసరం ఉంది. ఏ పద్ధతులు జరిగినాయి? కంచరగాది మీద కూర్చుండి పెట్టారు, తైలపు కొమ్ము తీసుకుని వాడిని అభిషేకించారు, తమ తమ వస్త్రములను పట్టుకుని పట్టుకొని మెట్ల మీద అతని అతని క్రింద పరిచారు, బాకానాదం ఊదారు, ఫలానా వ్యక్తి రాజు అయి ఉన్నాడు అని చాటించారు చాటించారు. అయితే ఇక్కడ మనం చూస్తే ఇశ్రాయేలీల్లో జరిగేటటువంటి సందర్భం, ఇశ్రాయేల్లో ఏ సందర్భం జరుగుద్దంటే కంచరగాడి మీద ఎక్కించడం జరుగుద్దంట. అంటే ఒక వ్యక్తిని ఇశ్రాయేల్లో ఒక వ్యక్తిని రాజ్య పట్టాభిషేకం చేసినప్పుడు ఈ సంఘటనలు జరుగుతాయి.
ఇవి బైబిల్లో ఉన్నాయి. ఈ సంఘటనలు జరిగిన సంఘటనలు బైబిల్లో ఉన్నాయి. ఏంటి? కంచరగాది మీద ఎక్కించటం బైబిల్లో ఉంది, తైలపు కొమ్ము తీసి వాడిని అభిషేకించటం బైబిల్లో ఉంది, తమ తమ వస్త్రాలను పట్టుకుని మెట్ల మీద వేయటం అనేది బైబిల్లో ఉంది, బాకానాదం ఊదటం అనేది బైబిల్లో ఉంది. ఫలానా వ్యక్తి లేకపోతే సొలొమోన్ రాజే ఉన్నాడు, హో సొలొమోన్ రాజు యెహో రాజే ఉన్నాడు అనేసి చాటించటం అనేది ఇవన్నీ కూడా మరి పాత నిబంధన గ్రంథంలో ఇశ్రాయేలీల ఇస్రాయేలీల్లో ఈ ఈ రకమైన అంటే ఒక వ్యక్తిని రా రాజ్య పట్టాభిషేకం చేసినప్పుడు ఇలాంటి కార్యక్రమాలు జరిగించటం అనేది వాళ్ళ వాడుక, లేకపోతే వాళ్ళ వాళ్ళ యొక్క పద్ధతి. అయితే ప్రియులారా, ఇశ్రాయేల్లో కొంతమంది వ్యక్తులను రాజ్య పట్టాభిషేకము చేసిన విధానాన్ని గురించి పరిశీలన చేసి ఆ పద్ధతి యేసుక్రీస్తు జీవితంలో నెరవేరిన సంగతిని గురించి నేర్చుకుందాము. ఎంత అద్భుతం చూడండి. ఇశ్రాయేల్లో ఎవరెవరికి అభిషేకం చేశారు, ఏ యేసుక్రీస్తు ఏదైతే యేసుక్రీస్తు జీవితంలో ఏదైతే జరిగిందో అలా పాత నిబంధనలో ఎవరికి చేశారు, అవి కూడా మనం తెలుసుకుంటానికి ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఆలోచన చేయండి, అర్థం చేసుకోండి, సత్యాన్ని గ్రహించడానికి ప్రయత్నం చేయండి. దేవుడు మాట్లాడిన ప్రతి మాట ప్రతి ఒక్క హృదయంలో నీరు గట్టి ఫలం చేయనుగాక. ఆమేన్. అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు.